కృష్ణం వందే జగద్గురుం. కపిల నరహరి భార్గవ పేర్లు కనుముక్కు నోటినందున హరినుండునెప్పుడు. కపిల నరహరి భార్గవ పేర్లు కనుముక్కు నోటినందున హరినుండునెప్పుడు. హంసదంతములందు నాలుకపై మత్స్య అవతార రూపుడై హరియనుండి. హంస దంతములందు నాలుకపై మత్స్య అవతార రూపుడై హరియనుండే. హరియనుండు ఇంద్రియ విషయాలు ఇహమున జీవులతో నుండి సుఖమున తృప్తిపరచు. ఇంద్రియ విషయాలు ఇహమున జీవులతో నుండి సుఖమున తృప్తిపరచు. బ్రహ్మాండమందున పరమాత్మ సర్వము వ్యాపకుడై జీవవయములందు. బ్రహ్మాండమందున పరమాత్మ సర్వము వ్యాపకుడై జీవవయములందు నుండి సక్రమముగా నుండునటుల తానే నడుపుచుండు. జీవవయములయందు ఉండి సక్రమముగా నుండునటుల తానే నడుపుచుండు ధరణినందు. సీస పద్య రచన చేసే హనుమదాసు హరియ తల్లి తండ్రి అవనినందు. హరియ తల్లి తండ్రి అవనినందు.
కృష్ణం వందే జగద్గురు. ప్రతి జీవి జీవనం ప్రకృతిన ఆశయందాసక్తులగుటయే ధరణినందు. ప్రతి జీవి జీవనం ప్రకృతిన ఆశయందాసక్తులగుటయే ధరణినందు. స్వాభావికంబగు స్వార్థపూరితమది స్వయంకృత కారణం ఆశయనగా. స్వాభావికంబగు స్వార్థపూరితమది స్వయంకృత కారణం ఆశయనగా. శ్రీకృష్ణ భగవాను సేవయే మార్గంబు. శ్రీకృష్ణ భగవాని సేవయే మార్గంబు. భౌతిక ప్రకృతికి బానిసత్వము అవకుండునటుల ముక్తి జూపును. భౌతిక ప్రకృతికి బానిసత్వమవకుండునటుల ముక్తి జూపును. మానవ మనుగడ కొరకు వసుధనందు. మానవ మనుగడ కొరకు వసుధనందు. కృష్ణనామ పదము కైవల్యధామము. కృష్ణనామ పదము కైవల్యధామము. పఠన జేయు నిత్య భక్తితోడ. పఠన జేయ నిత్య భక్తితోడ. అంత్యకాలమందు నా పేరు పలికడి వారు నన్ను చేరు వరమునిచ్చే.
అంత్యకాలమునందు నా పేరు పలికడి వారు నన్ను చేరు వరమునిచ్చే. కృష్ణనామ పదము కైవల్యధామము. ఇది శ్రీ kopalle హనుమంతరావు గారి రచింపబడిన పద్యము.
కృష్ణం వందే జగద్గురుం. శ్రీదేవి కరములు సేవించు మాధవ్ పాదాలు దర్శించ భాగ్యమరయు ముక్తి సాత్వికులకు మోహ సంసారంబు రాజసులకును నరకము తామసులకిచ్చు పదములు స్పృశించలిఖించు పూరించ పద్యాలు పుడమినిచ్చు ఇహపర సుఖములు ఇహమందు పొందుటకును కర్మ తొలగుట కొరకునెప్పుడు. శ్రీదేవి కరములు సేవించు మాధవు పాదాలు దర్శించ భాగ్యమరయు ముక్తి సాత్వికులకు మోహ సంసారంబు రాజసులకును నరకము తామసులకిచ్చు పదములు స్పృశించలిఖించు పూరించ పద్యాలు పుడమినిచ్చు ఇహపర సుఖములు పుడమినిచ్చు ఇహపర సుఖములు ఇహమందు పొందుటకును కర్మ తొలగుట కొరకునెప్పుడు. భక్తిపూర్వకముగా పరమాత్మ గాథలు పఠన చేయవలెను భక్తి కొలచి. భక్తిపూర్వకముగా పరమాత్మ గాథలు పఠన చేయవలెను భక్తి కొలచి. కర్మ తొలగ విష్ణు కథలు వినవలెను బుధలు చెప్పవలెను పుడమినందు. కర్మ తొలగ విష్ణు కథలు వినవలెను బుధలు చెప్పవలెను పుడమినందు. బుధలు చెప్పవలెను పుడమినందు. ఇది భక్తితో శ్రీ kopalle హనుమంతరావు గారిచే సమర్పించబడిన పద్యము. కృష్ణం వందే జగద్గురు. కర్మలు మూడు రకాలు సత్వరజోతమో గుణములుగాన. కర్మలు మూడు రకాలు సత్వరజోతమో గుణములుగాన. మోహమందు జీవుడు బానిసై జీవించుచుండును. మోహమందు జీవుడు బానిసై జీవించుచుండును. తానహం బ్రహ్మని ధరణినందు. తానహం బ్రహ్మని ధరణినందు. బ్రహ్మ పరబ్రహ్మ భావ సారూప్యాలు వేరని. బ్రహ్మ పరబ్రహ్మ భావ సారూప్యాలు వేరని గీతన విదితమగును. గీతన విదితమగును. హనుమజూపే రాము హృదయాన.
ఆయుగం ధర్మం సనాతనం ధరణినందు. హనుమజూపే రాము హృదయాన ఆయుగం ధర్మం సనాతనం ధరణినందు. కృష్ణ సేవ కన్న కైవల్య పదమేది కరుణరసము నిత్యగాంచగలము. కృష్ణ సేవ కన్న కైవల్య పదమేది కరుణరసము నిత్యగాంచగలము. భుక్తి ముక్తి నొసగు భువినందు భక్తితో కొలువు కృష్ణునెప్పుడు కోర్కె తీర్చు. భుక్తి ముక్తి నొసగు భువినందు భక్తితో కొలువు కృష్ణునెప్పుడు కోర్కె తీర్చు. భక్తితో కొలువు కృష్ణునెప్పుడు కోర్కె తీర్చు. ఇది శ్రీ kopalle హనుమంతరావు గారి రచింపబడిన పద్యం. ఓం నమో నారాయణాయ. పవమాన సేవిత పద్మనాభుండవు భక్తముక్తి ప్రదా పాహి పాహి. పవమాన సేవిత పద్మనాభుండవు భక్తముక్తి ప్రదా పాహి పాహి. హనుమదర్చిత మనోహర దివ్య దేహాయ రామచంద్ర ప్రభు రక్ష రక్ష. హనుమదర్చిత మనోహర దివ్య దేహాయ రామచంద్ర ప్రభు రక్ష రక్ష. శ్రీ భీమసేనుండు సేవిత శ్రీకృష్ణ శిష్టరక్షణ గోరి శీఘ్రరావా. శ్రీ భీమసేనుండు సేవిత శ్రీకృష్ణ శిష్టరక్షణ కోరి శీఘ్రరావా. శ్రీమధ్వ సేవిత శ్రీ వ్యాసమూర్తివి దుర్మత ఖండన దురిత దూర. శ్రీమధ్వ సేవిత శ్రీ వ్యాసమూర్తివి దుర్మత ఖండన దురిత దూర. వసుధనందు మీరవతరించే యుగముల భక్త కోటియునికి పట్టు ఎనగా. వసుధనందు మీరవతరించే యుగముల భక్త కోటియునికి పట్టు ఎనగా. నీదు కీర్తి పొగడనేనెంత వాడను శిష్టరక్ష దుష్ట శిక్ష జేయ. నీదు కీర్తి పొగడనేనెంత వాడను శిష్టరక్ష దుష్ట శిక్ష జేయ. ఇది శ్రీ kopalle హనుమంతరావు గారి రచింపబడిన పద్యము.